శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు శ్రీ సాయినాథ్ శరత్ బాబూజీ కీ జై. రమణ పెరియ పురాణము జి రామస్వామి పిళ్ళై. భగవాన్ యొక్క కొంతమంది పాత భక్తులు బయట ప్రపంచానికి పెద్దగా తెలియరు. వారు ముఖ్యమైన వ్యక్తుల వలె గాని ప్రత్యేకమైన వ్యక్తుల వలె గాని ఏమాత్రం కనపడరు. ఎందుకంటే వారు ఈ ఆ విధంగా తెర వెనుకనే ఉండిపోవాలని, పలువురి దృష్టిలో పడకూడదని అనుకోవటం వల్లనే. కానీ భగవాన్తో వారికి గల అనుబంధంలోనూ, ఆయన బోధలను అర్థం చేసుకొనటంలోనూ, ఆచరణలో పెట్టడంలోనూ వారు చాలా ప్రత్యేకమైన వారు. అందులో కొంతమంది పెద్దగా ఎవరికీ తెలియదు. కొంతమందిని ఇతరులు ఇష్టపడేవారు కాదు. కానీ ప్రముఖులైన శిష్యులకు భగవాన్కు ఎలాంటి సంబంధం ఉండేదో వారికి భగవాన్కు కూడా అంతే ఉన్నతమైన అంటే అనుబంధం, సంబంధం ఉండేది. రామస్వామి పిళ్ళై మాంసాహారుల కుటుంబమునకు చెందిన వారైనప్పటికీ చిన్నతనం నుండి ఆయన మాంసం తినలేకపోయేవారు. అందుకని శాకాహారి అయ్యారు. అది చూచి మిగిలిన కుటుంబ సభ్యులు కూడా శాకాహారులుగా మారారు. ఆయన బైబిల్ను క్షుణ్ణంగా చదివారు. బుద్ధుని బోధలను కూడా చదివారు. ఆయన ఒకసారి నాతో చెప్పారు, నేను చాలాసార్లు మసీదుకు కూడా వెళ్ళాను. అచ్చగా ముస్లింలు ఎలా ప్రార్థన చేస్తారో అలాగే నేను ప్రార్థన చేశాను. వాళ్ళు అల్లా అన్నప్పుడల్లా నేను భగవద అనుభూతిని చెందేవాడిని. ఆయన ఎప్పుడూ వారిని అన్యులుగా గాని భేదంగా గాని చూడలేదు. ఆయన పూర్వ చరిత్ర అటువంటిది. రామస్వామి పిళ్ళై తిరువణ్ణామలైకు తొంభై మైళ్ళ దూరంలో చిన్న చిదంబరంలో చదువుకున్నారు. ఒకరోజు వాళ్ల క్లాసులో ఉపాధ్యాయుడు రమణ మహర్షి ఫోటోను చూపించి, ఇది అరుణాచలంలో ఉన్న ఒక గొప్ప మహాత్ముని ఫోటో అని చెప్పారు. క్లాసులో ఉన్న నలుబది మంది విద్యార్థులలోనూ రామస్వామి పిళ్ళై ఒక్కరే ఆ ఫోటో చూచి ఆకర్షితులై క్లాసు అయిపోయిన తరువాత ఉపాధ్యాయుల వద్దకు వెళ్ళి, సార్, నాకు ఆ మహాత్ముని ఫోటో ఇస్తారా అని అడిగారు. ఆ ఉపాధ్యాయుడు ఎంతో సంతోషంగా ఆ ఫోటోను ఆయనకిచ్చారు. ఆ సంఘటనను గుర్తు చేసుకుని రామస్వామి పిళ్ళై, నేను నా భగవాన్ వద్దకు వెళ్ళకముందే భగవాన్ నా రూముకి వచ్చేశారు అన్నారు నాతో. ఇంతకుముందు ఇదే విధమైన అనుభవం కలిగిన వారెందరో నేను గురువుగారి వద్దకు వెళ్ళకముందే గురువుగారు నా వద్దకు వచ్చారు అని నాతో చెప్పారు. ఈ ఫోటో లభించిన తరువాత భగవానును కలుసుకోవాలనే తీవ్రమైన కాంక్ష ఆయనలో మొదలైంది.
త్వరలోనే ఆయన తిరువణ్ణామలై చేరుకుని విరూపాక్ష గుహ ముందున్న రాతిపై కూర్చుని ఉన్న భగవానుని కలిశారు. భగవాన్ తొలి దర్శనమే నన్నిలా ఆలోచింపచేసింది అని రామస్వామి పిళ్ళై నాతో అన్నారు. ఇదిగో ఇక్కడ ఈ విశ్వానికే ఏకైక మహారాజు చక్రవర్తి కూర్చుని ఉన్నారు. ఈ భావన మొదటిసారి భగవానుని చూసినప్పుడు మాత్రమే కాదు, ప్రతిసారి భగవానుని చూసినప్పుడు అది రోజుకు ఎన్నిసార్లైనా సరే ఆయన జీవించి ఉన్నంత కాలము తనకదే విధంగా అనిపిస్తూ ఉండేది అని ఆయన చెప్పారు. అప్పటికే భగవాన్ అక్షర మణిమాల అనే నూట ఎనిమిది పద్యాలున్న గీతాన్ని వ్రాసారు. ఆ పద్యాలన్నింటినీ కంటతా నేర్చుకోవటానికి బాలుడైన రామస్వామి పిళ్ళైకు గంట పైన కొద్ది సమయం పట్టింది. అప్పటి నుండి కేవలం పాఠశాల బాలుడైనప్పటికీ ఆయన ఆ పద్యాలను నిరంతరము చదువుతూనే ఉండేవారు. రామస్వామి కాలేజీలో చదివేటప్పుడు రెండవసారి భగవాన్ వద్దకు వెళ్లారు. అప్పటికి భగవాన్ స్కందాశ్రమంలో ఉంటున్నారు. ఆ రోజు తన స్నేహితునితో కలిసి భగవాన్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన గిరి ప్రదక్షిణ చేస్తున్నారు. ఆయన లోపలి మార్గమైన అడవిలో నుండి వెళ్లే మార్గంలో వెళ్తున్నారు. తను తన స్నేహితుడు కలిసి భగవాన్ వెంట దట్టమైన అడవుల గుండా వెళ్తున్నప్పుడు భగవాన్ తన సైన్యము వెంట రాగా వెళుతున్న రాజు వలె ఆయనకు అనిపించారు. ఆ గిరి ప్రదక్షిణ ఆయనపై ఎంత ప్రభావం చూపిందనంటే ఆ మర్నాడే మళ్లీ గిరి ప్రదక్షిణ చేయాలనిపించింది. కానీ ఈసారి ఒక్కడే బయలుదేరాడు. ఆ అరణ్యం మధ్య దారి తప్పిపోయాడు. ఏం చేయాలో తెలియదు. అతని చుట్టూ చూసేటప్పటికీ ఆశ్రమానికి చెందిన కమల అనే కుక్క ఆయన వెనుక నిల్చుని ఉంది. కమల ఆయన దారి తప్పారని అర్థం చేసుకుని తానే ఆయనకు ముందుగా నడవసాగింది. కమల ఆయన దారి తప్పారని అర్థం చేసుకుని తానే ఆయనకు ముందుగా నడవసాగింది. ఆయన ఎక్కడైనా ఆగి విశ్రాంతి తీసుకుంటే తను కూడా పడుకునేది. ఆయన లేచి నడవగానే తను నడక ప్రారంభించేది. అతనిని ఒక్క నిమిషం కూడా వదిలిపెట్టలేదామె. ఈ విధంగా ఆయన టౌన్ చేరుకునే వరకు వెంట ఉండి తరువాత కనిపించకుండా పోయింది. ఆయన స్కందాశ్రమానికి వచ్చేసరికి కమల అక్కడే ఉన్నది. ఆ కుక్క తనతో ఉన్నంతసేపు ఆయనకు అది ఒక కుక్క వలె అనిపించలేదు. భగవానే ఆ రూపంలో వచ్చినట్లు అనిపించింది. పిళ్ళై స్కందాశ్రమానికి వచ్చి భగవాన్ చూసేటప్పటికీ భగవాన్ ఆయన వైపు చూసి చక్కటి చిరునవ్వు నవ్వారు. ఆ క్షణంలోనే భగవాన్ జీవితంలోని తెలియని దారుల్లో నాకు మార్గదర్శకులై ఉంటారని నాకు ప్రబలమైన నమ్మకం కుదిరింది అన్నారు పిళ్ళై. అదే భగవాన్ సన్నిధిలో ఆయన తొలి నిజమైన అనుభవం. ఆయన భగవానును తరచుగా దర్శించుకోవటం మొదలుపెట్టారు. అలా ఒకసారి వెళ్ళినప్పుడు ఆయన భగవాన్ చేసిన అద్భుతాల్ని చూడాలని అనుకున్నారు. ఒకరోజు సాయంత్రం ఆయన టౌన్కి వెళ్ళినప్పుడు ఎవరో ఆయనకు ఒక కొబ్బరికాయను కొన్ని కొన్ని నూకలను ఇచ్చారు. ఒక కొబ్బరికాయను కొన్ని నూకలను ఇచ్చారు. ఆయన వాటిని భగవాన్ వద్దకు తీసుకుని వచ్చారు. భగవాన్ అన్నారు, మనం దీనితో చక్కటి పాయసాన్ని తయారు చేయవచ్చును. లోపల పంచదార కాని పటికి బెల్లం కాని ఉన్నవేమో కనుక్కోండి. ఆయనకు ఆశ్చర్యం వేసింది. ఎప్పుడూ ఏమీ అడగని భగవాన్ పటికి బెల్లం కోసం అడిగారని, భగవాన్ కాలంలో స్క అడిగారని, పటికి బెల్లం కోసం అడిగారని ఆయనకి ఆశ్చర్యం వేసింది. భగవాన్ కాలంలో స్కందాశ్రమంలో కొద్దిగా మట్టి పాత్రలు మాత్రమే ఉండేవి సరుకులు నిల్వ చేసుకోవటానికి. అన్ని కుండలు ఖాళీ ఉండేటప్పటికీ రామస్వామి పిళ్ళై ఏడవటం ప్రారంభించారు. భగవాన్కు పటికి బెల్లం ఇవ్వలేకపోయానని. టౌన్కి పరిగెత్తుకుంటూ వెళ్ళి పటికి బెల్లం తెద్దామనిపించింది. కానీ చీకటిగా ఉంది. కుండపోతగా వర్షం పడుతోంది. ఆ రాళ్లు అడుగు వేస్తే జారేట్లుగా ఉన్నాయి. భగవాన్కు పటికి బెల్లం లేదని చెప్పడం ఇష్టం లేక వాకిలి వద్ద నిలబడి వర్షం తగ్గటం కోసం ఎదురు చూస్తూ ఉన్నారాయన. వర్షం తగ్గగానే టౌనుకు పరిగెత్తుకుని వెళ్ళి కొంత పటికి బెల్లం కొనుక్కొద్దామని ఉన్నట్లుండి తలుపు తట్టిన శబ్దమైంది. ఒక యువకుడు పూర్తిగా నీటిలో తడిచిపోయి ఉన్నాడు. ఆయన లోనికి వచ్చి ఒక చేతి సంచి నుండి కొంత పటికి బెల్లాన్ని, అరటిపళ్ల అత్తమను బయటకు తీశారు. రామస్వామి పిళ్ళై ఇలా గుర్తు చేసుకున్నారు ఆ సంఘటనను. నాకు ఇప్పటికే తెలుసు ఏదో అసాధారణమైనది జరగబోతుందని. నేను ఉత్సాహంతో ధైర్యంగా భగవాన్ దగ్గరకు వెళ్ళాను. భగవాన్ నా వైపు చూస్తూ అన్నారు, చూడు, పటికి బెల్లం వచ్చేసింది, మనం పాయసం తయారు చేద్దాం. దానితో పాటు తినటానికి ఇప్పుడు అరటిపళ్ళు కూడా ఉన్నవి. రా, మనం విందువు చేసుకుందాము. భగవాన్ పరిపూర్ణులైన జ్ఞాని. ఆయన ఎల్లప్పుడూ స్వచ్ఛమైన ఎరుక అంటే చైతన్యంలో ఉండేవారు. అట్టి ఆయన ఆయన వద్ద అద్భుతాల కోసం వెంపర్లాడవలసిన పని నాకు లేదు. ఆయన సన్నిధిలో అద్భుతాలు వాటికవే జరిగిపోతూ ఉండేవి. భగవాన్ సాన్నిధ్యం ఆకర్షణ శక్తి కలది. ఇనుప రజనను అయస్కాంతం చేత ఆకర్షింపబడినట్లు ఆయన సన్నిధానంలో ఆయనకు తెలియకుండానే అద్భుతాలు జరిగిపోతూ ఉండేవి. పిళ్ళై భగవానును అడిగారు, నాకు ఒక అద్భుతం చూడాలని ఉంది అనిపించింది, వెంటనే ఈ సంఘటన జరిగింది, ఎలా జరిగింది ఇది అని అని భగవాన్ జవాబిచ్చారు. సన్నిధి విశేషం వల్ల, ఎరుక యొక్క శక్తి వల్ల జరిగింది. ఈ సన్నిధి విశేషం అనబడేది ఏ ఆలోచన లేదా కోరిక యొక్క పాత్ర లేకుండానే జరిగింది. తరువాత భగవాన్ అన్నారు, గత సంవత్సరంగా రోజులో రెండవసారి భోంచేయటం ఈవేళే జరిగింది. ఈ సంఘటనను గూర్చి వివరిస్తూ రామస్వామి పిళ్ళై కన్నీటితో ఇలా ముగించారు. నేను ఆ రోజును ఎప్పటికీ మర్చిపోలేను. అది నా నా మనస్సులో చెరగని ముద్ర వేసేటట్లు భగవాన్ చేశారు. భగవాన్ తల్లి చనిపోయినప్పుడు ఆమె శరీరాన్ని కొండపై నుండి కిందకు తీసుకుని రావటానికి రావటానికే కాకుండా సమాధి చేయటంలో కూడా పిళ్ళై సాయం చేశారు. ఆయన కష్ట కష్టించి పనిచేసేవారు. భగవాన్ స్కందాశ్రమంలో ఉన్నప్పటి రోజుల నుండే ఆయనతో ఉండిపోవటం కోసమని తన జీవితంలోని సర్వస్వాన్ని త్యజించారు పిళ్ళై. ఆయన ఎంతో కష్టపడి ఈవేళ మనకు రమణాశ్రమంలో కనపడే కొబ్బరి చెట్లన్నింటినీ నాటారు. భగవాన్ భగ భగవాన్ అప్పటికే ఆయనకు నేనెవరును అనే బోధన చేసినప్పటికీ తోట పని చేసేటప్పుడు, ఆశ్రమ పరిసరాలు శుభ్రం పరిచేటప్పుడు అరుణాచల శివ అనే ఉచ్చరిస్తూ ఉండేవారు. ఆయన తోట పనిలోనూ ఊడ్చుతో ఊడ్చుతాను, గుంటలు త్రవ్వుతాను, రోజుకి పద్దెనిమిది గంటలు పనిచేస్తూ ఉండేవారు. అప్పట్లో ఆశ్రమంలో ఒకే ఒక సైకిల్ ఉండేది. ఆఫీసులో పనిచేసే వారెవరికైనా టౌన్ నుండి ఏమైనా కావలసి వస్తే రామస్వామి పిళ్ళై ఒక్కరే ఆ పని గురించి టౌన్కి వెళ్ళటానికి సిద్ధంగా ఉండేవారు. అందుకని రామస్వామి పిళ్ళైగా కాకుండా సైకిల్ స్వామిగానే అందరికీ ఆయన పరిచితులు. ఒకరోజు నేను ఆయనను అడిగాను, మీరెప్పుడూ భగవాన్కు దూరంగా ఉండేవారు, మీరెప్పుడూ తోటలో పనిచేస్తూ ఉండేవారు, మీకెలా అనిపిస్తూ ఉండేది అని. ఆయన ఇలా జవాబిచ్చారు, గణేశన్, కొంత దూరం నుండి నేను భగవాన్ ఆకారాన్ని చూడగలిగేవాణ్ణి. నేను ఎల్లవేళలా ఆయన పేరు స్మరిస్తూ ఉండేవాణ్ణి. భగవాన్ ఎప్పుడూ నా హృదయంలోనే ఉండేవారు. భగవాన్ పరిపూర్ణత్వకు పరిపూర్ణతకు అంటే లోటు లోటుపాటు లేకుండుటకు మారుపేరు. మేము ఆయనను చూసినప్పుడు, ఆయన పేరు స్మరించినప్పుడు మాకు కూడా పరిపూర్ణత అబ్బేది. ఆయన ఎప్పుడూ ఆనందంలో మునిగిపోయి ఉండేవారు. మేము కూడా ఆనందంతో మునిగి ఉండేవారము. ఆయన తను చెప్పిన దానిని బలపరచడానికి ఇతిహాసం నుండి సూక్తులు చెప్పుకున్నారు చెప్పుకొచ్చారు. గణేశన్, దీనిని మన పవిత్ర గ్రంథాలలో గురుతురియ అంటారు. తురీయము అనేది సమాధి స్థితి. మూడు స్థితులైన జాగ్రత్త, స్వప్న, సుషుప్త స్థితులను దాటిన తరువాత నాలుగవ స్థితి తురీయము. నువ్వు ఎవరి ఎప్పుడైతే కష్టించి పనిచేస్తూ గురువుగారిని చూస్తూనో గురువుగారి నామాన్ని తలుచుకుంటూనో ఉంటావో అప్పుడు ఆయన నిన్ను ఈ స్థితికి చేరుస్తారు. ఇందులో నీ ఘనత ఏమీ ఉండదు. అది కేవలం నీపై ఆయనకు గల అనుగ్రహం వల్లనే జరుగుతుంది. అందుకనే దానిని గురు తీరి గురు తు తురీయ అంటారు. అందుకనే దానిని గురు తురీయ అంటారు. ఆయన ఆశీస్సుల వల్లనే మనం సమాధి స్థితిలో స్థిరపడగలుగుతాము. మిగిలిన వారు రామస్వామి పిళ్ళైను ఎక్కువగా చూడనప్పటికీ భగవాన్ ఆయన అంతరంగ సందేశాల ద్వారా అంటే టెలిపతి ద్వారా కలిసి పనిచేస్తూ ఉండేవారు. భగవాన్ ఎప్పుడూ తన సన్నిధిని పిళ్ళైకి ప్రసాదిస్తూ ఉండేవారు. పిళ్ళై పనిచేస్తు చేస్తున్నంతసేపు భగవాన్ నామాన్ని ఉచ్చరిస్తూనే ఉండేవారు. ఒకరోజు ఆయనకు తన పురోభివృద్ధి గురించి సందేహం వచ్చింది. ఆశ్రమంలోని ఇతర కార్యక్రమాలైన పూజా ఉత్సవాలు, మంత్రోచ్చరణ వంటి వాటిలో చురుకుగా పాల్గొనకపోవటం తప్పేమో అనిపించింది. అందుకని ఆయన భగవానుని అడిగారు, భగవాన్, నేను చేస్తున్నది సరైన పనేనా అని. ఆత్మ విచారణ చేస్తే అన్నిటినీ చేసినట్లే అవుతుంది అన్నారు భగవాన్. ఆయన తోటలో పనిచేస్తున్నప్పుడు గాని, సైకిల్పై వెళ్తున్నప్పుడు గాని, అంటే స్పృహలో ఉండి ఎరుకలో ఉండి ఆత్మవిచారణ చేస్తూ ఉండేవారు. నేను అంటే నేను పంతొమ్మిది వందల అరవై సంవత్సరం తరువాత ఆయనను ఎప్పుడు ఆశ్రమంలో కలిసినా ఆయన చాలా గట్టిగా నాకు సలహా ఇస్తూ ఉండేవారు. ఈ పూజలలో గాని ఇతర పనులలో గాని నిమగ్నమ నిమగ్నమవకు, అవి నిన్ను ఎప్పటికీ ఎక్కడికి తీసుకుని వెళ్ళవు, అంటే దరికి చేర్చవు. కే కేవలం ఆత్మవిచారణ చెయ్యి. ఒకరోజు తన తాళపు చెవులకు చెవులను పోగొట్టుకుని ఆయన భగవాన్ వద్దకు వెళ్ళి, భగవాన్, నా తాళం చెవులు పోయినవి అని చెప్పారు. భగవాన్ నవ్వి అన్నారు, తాళం చెవులు ఎక్కడికి పోలేదు, అవి ఎక్కడుండేవి అక్కడే ఉన్నాయి. వాటిని ఎక్కడ పెట్టావో నువ్వు మర్చిపోయావు. తరువాత ఆయన ఎప్పుడూ చేసే విధంగానే, ఇది ఆత్మలాగానే అది ఎల్లప్పుడూ ఉండే చోటనే ఉంటుంది. మనం అది మరిచిపోయి దానిని వెతకటానికి ఎన్నో మార్గాలు పట్టుకుంటాం. నేను ఆత్మను కనుగొనలేకపోతున్నాను, ఆత్మ అంటే ఎలా ఉంటుందో నాకు తెలియదు, అది ఎక్కడ ఉంటుంది తెలియదు, అది ఇక్కడనే ఉన్నప్పటికీ దాని కొరకు వెతుకుతూనే ఉంటాము. ఆత్మ ఎక్కడికి పోలేదు, కానీ మనమే మర్చిపోయాము అని బోధను దానికి జోడించారు భగవాన్. ఈ విధంగా ఏదో ఒక వృత్తాంతం గురించి చెప్తూ రామస్వామి పిళ్ళై నాకు భగవాన్ బోధనను అందించే అందించేవారు.
రమణాశ్రమాన్ని స్కందాశ్రమాన్ని కలుపుతూ చక్కగా ఎత్తుపల్లాలు లేకుండా చెయ్యబడిన రాతి బాట కనిపిస్తుంది. రమణాశ్రమాన్ని స్కందాశ్రమాన్ని చూచిన వారి వారి బాటను చూచే ఉంటారు. రమణాశ్రమాన్ని స్కందాశ్రమాన్ని చూచిన వారి బాటను చూసే ఉంటారు. అది రామస్వామి పిళ్ళై ఒక్కరే వేశారు, ఇంకెవ్వరి సాయము లేకు తీసుకోకుండా. భగవాన్ జీవిత చరిత్ర ఇంగ్లీషు పుస్తకంలో నున్నటి రాళ్లతో కూడిన బాట రమణాశ్రమం నుండి స్కందాశ్రమానికి ఒక భక్తుని కృషి వల్ల ఒక ఒక్క చేతి మీదుగానే వెయ్యబడింది అని వ్రాశారు. తరువాత అది ఫ్రెంచి భాషలోనికి అనువదించబడింది. అందులో ఒక ఆ బాట ఒక భక్తుని చేత వెయ్యబడింది, ఆయనకు ఒక చెయ్యి మాత్రమే ఉన్నది అని వ్రాశారు. పిళ్ళై అంటూ ఉండేవారు, చూడు, నాకు రెండు చేతులున్నప్పటికీ నాకు ఒకే చెయ్యి ఉందని, అయినా ఈ బాటను ఆ ఒంటి చేత్తోనే వేశానని ఈ ఫ్రెంచి పుస్తకంలో ఉన్నది. భగవాన్ ఎక్కడెక్కడ తిరుగుతారో ఆ దారులన్నింటిలోనూ రామస్వామి పిళ్ళై మౌనంగా ఇసుక పరుస్తూ ఉండేవారు. ఆ బాట మెత్తగా వెల్ వెల్వెట్ గుడ్డలాగా ఉండేటట్లు ప్రతిరోజు మిట్ట మధ్యాహ్నం మండుటెండలోనైనా సరే ఆయన వెళ్ళి భగవాన్ నడిచే బాటలన్నీ సమంగా ఉండేటట్లు సరిచేసి వస్తూ ఉండేవారు. ఆయన ఎంతగా పైకి కనపడకుండా ఉండేవారనంటే చాలా మంది ఆయనను గుర్తించేవారు కాదు. చాలా మందికి ఆయన తెలియనే తెలియదు. ఒకరోజు భగవాన్ రమణాశ్రమం నుండి కొండపైకి వెళ్తూ ఉండగా ఆయన కాలు ఒక రాతికి గీచుకుని పోయింది. అది ఆయన లక్ష్య పెట్టకపోయినా వెంటనున్న పరిచారకుడు చూచి రామస్వామి పిళ్ళైకు చెప్పారు. అందుక అందుకని భగవాన్ నడిచే బాట ఎత్తుగా మెత్తగా ఉండాలని రామస్వామి పిళ్ళై మరింత శ్రద్ధ తీసుకునేవారు. ఆయన సాధారణంగా భగవాన్ కూర్చున్న చోటికి హాలులోకి వెళ్లేవారు కాదు. తెల్లవారుజామునే మహర్షికి సాగిలపడి తన పనిలోని తన పనిలోకి వెళ్ళిపోయేవారు. ఆయన హాస్యంగా మాట్లాడేవారు. ఒకరోజు ఆయన హాలులోనికి వెళ్ళేసరికి ఆచారవంతులైన హిందువులు రెండు వర్గాలుగా చేరి ఉత్సాహంగా వాదులాడుకుంటున్నారు. ఒక వర్గము వారి కథనం ప్రకారం వేదములు చెప్పిన ప్రకారము పురుష రూపము దాల్చిన శివుడు గొప్పవారు. రెండవ వర్గము వారి కథనం ప్రకారము శివుని భార్య శక్తి అందరికంటే గొప్పది. శక్తి అంటే బలమునిచ్చేది. కొన్ని గ్రంథాల ప్రకారం శివుడు శక్తి నుండే బలాన్ని పొందుతారు. ఆ రెండు వర్గాలు భగవాన్ ఎదురుగా వాదించుకుంటూ ఉన్నారు. భగవాన్ పట్టించుకోకుండా కూర్చున్నారు. రామస్వామి పిళ్ళైని చూడగానే భగవాన్కు కుతూహలం కలిగింది. ఎందుకంటే రామస్వామి పిళ్ళై హాస్య ధోరణి కలవారు, నిర్మొహమాటస్థుడైన భక్తులు.
ఆ వాదన దేని గురించో తెలుసుకున్న రామస్వామి పిళ్ళై అన్నారు, ఓ, అది చాలా తేలికైన విషయం. స్త్రీ రూపాన్ని సమర్థించే వర్గమే బలమైనది. ఎందుకంటే అని ఇంగ్లీష్ వాక్యము he is contained in she, so she is the most powerful అన్నారు. అంటే ఇంగ్లీషులో షీ అంటే ఆమె అని అర్థం, హీ అంటే అతడు అని అర్థం. కాబట్టి ఆమె అనే ఇంగ్లీషు పదంలో అతడు అనే ఇంగ్లీషు పదం ఇమిడి ఉంది. ఇక సమస్య ఏముంది అన్నారు. శక్తి వర్గము వారంతా చప్పట్లు కొడుతూ ఆ మేమే గెలిచాము అని కేరింతలు కొట్టారు. కానీ రామస్వామి పిళ్ళై ఇంకా ఇలా అన్నారు, ఆగండి ఆగండి ఆగండి, he can remain independently as he, but she cannot remain independently. He has to be there, otherwise she cannot exist. అంటే ఆంగ్లంలో హీ అనే మాట స్వతంత్రంగా ఉంటుంది, కానీ షీ వ్రాయాలంటే హీ లేకుండా కుదరదు అని భావం. శివుని వర్గం వారు చప్పట్లు కొట్టి ఓ మేం మేమే గెలిచాము అన్నారు. రామస్వామి పిళ్ళై చమత్కారం చూసి భగవాన్ పగలబడి నవ్వారు. ఆయన ఎప్పుడు హాలులోనికి వచ్చినా భగవాన్ చాలా ఆసక్తి పరి కనపరిచేవారు. భగవాన్కు నటన లేకుండా స్వచ్ఛంగా నిర్మొహమాటంగా ఉండటమనంటే ఇష్టం. అదే రామస్వామి పిళ్ళైలోని గొప్ప సుగుణము. అంత హాస్య చతురుడై ఉండి కూడా ఎప్పుడూ ఆయన నా చెవుల్లో రొద పెడుతూనే ఉండేవారు. నువ్వు తప్పక ఆత్మవిచారణ చెయ్యాలి. భగవాన్ సమక్షంలో మాకు మనసనేది ఒక నీడలాగానే అనిపించేది. ఆత్మకు అది ఒక నీడ మాత్రమే. ఈ అహంకారం, ఈ మనస్సు ఆత్మ యొక్క నీడే. అహంకారము అనవసరంగా వచ్చి చేరినదే, ఒక విధమైన అజ్ఞానము. మరలా ఆయన హాస్యంగా ఇలా అనేవారు, అది నాశనమైతే పో నాశనమైతే పోయేదేమీ లేదు. ఈ కల్పితమైన భ్రమ తొలగించబడాలి. అది స్థిరంగా ఆత్మవిచారణ జరుపుతూ ఉంటే నిశ్చయంగా తొలగిపోతుంది. అటువంటి ఆత్మ అన్వేషణే సద్గురు యొక్క కృప. మిగిలిన ప్రయత్నాలన్నీ కాలాన్ని వృధా చేసుకోవటమే. మనం ఇంతకు ముందు చూసినట్లు భగవాన్ వద్దకు వెళ్ళిన తొలి రోజు నుండే ఆయన భగవాన్ వ్రాసిన పద్యాలను, రచనలను కంఠస్థం చేసేవారు. రోజులు గడిచే కొద్దీ భగవాన్ ఇంకా ఎన్నో పద్యాలు వ్రాసారు. ఈ పద్యాలన్నీ ఎక్కువగా నాలుగు పంక్తులు కలిగి ఉండేవి ఉండేవే. సాయంత్రాలు రెండు బృందాలుగా కూర్చుని పారాయణ చేసేవారు. ఒక బృందం మొదటి పం రెండు పంక్తులు పాడితే రెండవ బృందం చివరి చివరి రెండు పంక్తులు పాడేవారు. రా పారాయణను ఒక రాగం లేదా ట్యూను ప్రకారం పాడేవారు. ప్రతి ఒక్కరూ ఆ రాగం ప్రకారమే పాడటం అక్కడి అలవాటు. కానీ రామస్వామి పిళ్ళై చాలా ఉత్సాహవంతుడైన వ్యక్తి. ఆయన ఉన్నట్లుండి వేరే వేరే రాగంలోనికి లేదా ట్యూన్లోకి వెళ్ళి పారాయణను పెద్దగా వేరే ట్యూన్తో పాడుతూ ఉండేవారు. దీనివల్ల పారాయణ చేసేవారికి ఇబ్బందిగా ఉండేది. వాళ్ళు భగవాన్ వద్దకు వచ్చి ఫిర్యాదు చేసేవారు. భగవాన్, రామస్వామి పిళ్ళై బృందంలో మిగిలిన వారిని అనుసరించట్లేదు. ఆయన వ్యతిరేక దిశలో పాడుతున్నారు. దయచేసి ఈ సమస్యను తీర్చండి. భగవాన్ బదులిచ్చారు. అందులో సమస్య ఏముంది? ఆయనది అంత పెద్ద గొంతు. ఆయనను ఒకవైపు పాడనివ్వండి, మీరందరూ రెండో వైపున పాడండి. రామస్వామి పిళ్ళై తన స్వంత రాగంలో గొంతెత్తి పెద్దగా పాడుతూ ఉండేవారు. మిగిలిన వారందరూ మాత్రం పారాయణ రోజు జరిగే రాగంలోనే పాడేవారు. ఆయన చివరి రోజులలో ఆయన ఆశ్రమ భోజనం చేయలేకపోయారు పోయేవారు. ఎందుకంటే ఆయన పళ్ళు అన్నీ రాలిపోవటం వలన. ఆయన కేవలం ముంబై హల్వా మాత్రమే తినేవారు. అది గోధుమలు పంచదారతో చేయబడేది. అది జెల్లీ వలె మెత్తగా ఉండు ఉండుటచే ఆయన దానిని తేలికగా మింగేసేవారు. అదే ఆయన మొత్తం భోజనం. నేను అది ఆయనకు తెప్పించి పెట్టేవాడిని. ఆయన ఆశ్రమంలోనే ఉండే ఉంటుండేవారు. నేను ఆయనకు బాత్రూమ్ అంటే స్నానపు గది కలిగి ఉన్న గదిని కేటాయించాను. ఆయన అవసరాలు చూసుకోవడానికి ఒక పరిచారకుడిని కూడా ఏర్పాటు చేశాము. ఒకసారి యోగా గురువు యోగా గురువు గారైన టీకే విదేశీ టీకేవి దేశ దేశికాచార్ తన టీచర్స్ బృందంతో కలిసి చెన్నై నుండి వచ్చారు. ఆయన చాలా పేరు పొందిన యోగా గురువు. ఆయన నాకు యోగాను ప్రాణాయామాన ప్రాణాయామము నేర్పించ నేర్పారు. నేను ఆయనను రమణాశ్రమానికి ఆహ్వానించాను. నా స్నేహితురాలు అనురాధ, నేను ఆ బృందాన్ని ఆశ్రమమంతా త్రిప్పి చూపించి స్కందాశ్రమానికి తీసుకుని వెళ్ళాము. వెళ్లే దారిలో నేను దేశికాచారితో చెప్తున్నాను, మేము నడుస్తున్న దారి ఒక దిట్టమైన వ్యక్తి వేశారని, ఆయన ఇప్పుడు వందేళ్లకు పైనే ఉంటాయని. దేశికాచారి గారి తండ్రి కృష్ణమాచారి గారు నూట ఒక్క సంవత్సరాలు బతికారు. ఆయన గొప్ప యోగి. స్కందాశ్రమం నుండి తిరిగి వచ్చేసిన తరువాత దేశికాచారిగాను ఆ నూరు సంవత్సరాలు దాటిన ఆయనను నేను చూడవచ్చునా అని అడిగారు. నేనాయనను రామస్వామి పిళ్ళై గారి గదికి తీసుకుని వెళ్ళాను. ఎప్పటిలాగానే నన్ను చూడగానే ఆయన ఉత్సాహంతో ఉన్నారు. రా, ఒంటరిగా వచ్చావెందుకు? మీ తండ్రి గారిని, సోదరులు సుందరం గాని గారిని, మణిగారిని, ఆశ్రమంలోనూ రమణ నగర్లోనూ ఉన్న ప్రతి ఒక్కరిని తీసుకునిరా. నేను వాళ్ళందరినీ చూడాలనుకుంటున్నాను. నేను ఆ మాటలకు ఆశ్చర్యపోయాను. ఎందుకంటే ఆయన అంత కలుపుగోలు మనిషి కా కారు. అప్పుడు ఆయన హల్వా తినే వేళయింది. నేను నా చెయ్యి జా చాపినప్పుడు ఆయన నా చేతి మీద చిన్నగా తట్టి, నువ్వు నా బిడ్డవు, నువ్వు చెయ్యి చాచి నన్ను అడుగుతున్నావు అలా అంటూనే చిన్నవా పిల్లవాడిలాగా చిన్న పిల్లవాడికి తినిపించినట్లుగా నాకు తినిపించసాగారు. ఇది పంతొమ్మిది వందల తొంభై ఐదులో జరిగింది. పదిహేనేళ్ల కంటే ముందు. నాకప్పటికి అరవై ఏళ్లు దగ్గర పడుతున్నవి. నేనేమి చిన్న బిడ్డను కాను కాను అయినా నాకు ఆయన తినిపించారు. తరువాత తన స్వహస్తాలతో హల్వాను పంచిపెట్టారు. ఈ దృశ్యం చూసి దేశికాచార్య అభి ఆనందించారు. ఆయన గొంతు బాగుంటుంది, పారాయణ చేస్తారు అని మీరు నాతో చెప్పేవారు చెప్పేవారు కదా. మేము ఆయన పాటలను కొన్నిటిని వినవచ్చునా అని దేశికాచారి నన్ను అడిగారు. నేను పిళ్ళై గారితో అన్నాను, రామస్వామి పిళ్ళై వారు మీ పాటలను వినాలనుకుంటున్నారు. భగవాన్ పాట ఏదైనా పాడండి. ఏమిటి, ఏదైనా భగవాన్ పాట పాడాలా అన్నారాయన కోపంతో. ఆయనే మళ్ళీ ఇలా అన్నారు, నాకున్నది ఒకే ఒక్క పాట, అది భగవాన్ అక్షర అక్షరమణిమాలై. ఆయన తన కంచుకంఠంతో పాడసాగారు. పదవ పద్యము దగ్గరకు రాగానే ఆయాసంతో రప్పడం ప్రారంభించారు. అప్పుడు నేను ఆయనను ఆప్యాయంగా కౌగిలించి బతిమాలాడ బతిమలాడాను. రామస్వామి పిళ్ళై, దయచేసి ఆపండి, అది చాలు అన్నాను. ఓ, నువ్వు నన్ను ఆపమంటావా? సరే, నేను ఆపేస్తాను అన్నారు. మేము ఆయన దగ్గర సెలవు తీసుకునేటప్పటికీ మూడున్నర అయింది. మేము అక్కడి అక్కడి నుండి వెళ్ళగానే ఆయన అక్షరమణిమాల ఎక్కడ ఆపారో అక్కడి నుండి పాడటం మొదలుపెట్టారట. ఆయన సాయంత్రం ఐదు గంటల వరకు పాడారు అని ఆయన పరిచారకుడు చెప్పారు. ఐదు గంటలకు పరిచారకుడితో నన్ను మంచం మీద లేపి కూర్చోబెట్టు అని అడిగారు. ఆయన పూర్తి స్పృహతో శరీరాన్ని వదిలే వరకు పాడుతూనే ఉన్నారు. ఆ సమయంలో నేను అచట లేను. కానీ మర్నాడు ఆశ్రమ ఆవరణలోనే ఆయన కోరిన విధంగా అక్షరమణిమాలను పాడుతూ ఆయనను సమాధి చేశాము. రమణాశ్రమము, రమణ నగరంలోని వారందరూ అక్కడ ఉన్నారు. నేను ఏర్పాట్లన్నీ చేసి కార్యక్రమం జరిపించాను. రామస్వామి పిళ్ళై అనే దృఢమైన కొండరాయి అంటే గండశిల అరుణాచలంలో కలిసిపోయింది. ఆయన భగవానును ప్రేమించారు, భగవాన్ ఆయనను ప్రేమించారు కనుక నాకు కూడా ఆయన ఎడల ప్రేమ. ఆయన ఆశ్రమానికి సేవ చేయుట మాత్రమే కాదు, భగవాన్ యొక్క ప్రతి భక్తుడికి సేవ చేశారు. స్కందాశ్రమానికి వెళ్లే దారి వందలాది సంవత్సరములు నిలిచి ఉంటుంది. అందులోని ప్రతి రాయి రామస్వామి పిళ్ళై గురించి మాట్లాడుతుంది. మనుషులమైన మనము ఆయనకు కృతజ్ఞత తెలి తెలిసినప్పటికీ తెలిపినప్పటికీ తెలుపకపోయినప్పటికీ ఆశ్రమంలోని ప్రతి కొబ్బరి చెట్టు ఆయన పట్ల కృతజ్ఞతతోనే ఉంటుంది. రామస్వామి పిళ్ళై సమాధి పూర్తి అవగానే ఆశ్రమ ప్రెసిడెంట్ నన్ను నేను ఉంటున్న గది తాళాలను అప్పగించమని కోరారు. మాతాజీ కృష్ణాబాయి నా చెవిలో చిన్నగా అన్నారు, భగవాన్ నీకు పెన్షన్ ఇస్తున్నారు, తాళం చెవులు అప్పగించి స్వేచ్ఛగా ఉండు. ముప్పది ఏడేళ్లు సేవ చేసిన తరువాత ఆ రోజున నేను కర్మయోగాన్ని, ఆశ్రమాన్ని వదిలి బయటకు నడిచాను. రామస్వామి పిళ్ళైకు నా ప్రణామములు. శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు శ్రీ సాయినాథ్ శరత్ బాబూజీ కీ జై.